హలో ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూసి నాకు వాచ్ టైం అయితే చేయండి. వాచ్ టైం 3000 గంటలు వచ్చేలాగా అయితే బ్లెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నాకు 400గా వాచ్ టైం వస్తే 100 అయితే దిగిపోయింది. మళ్ళీ పెరగాలని చూస్తున్నాము. ఓకేనా? నిన్న మా నాన్న జంగారెడ్డిగూడెం నుంచి బకెట్ బిర్యానీ అయితే తీసుకొచ్చాడు. బకెట్ బిర్యానీ తీసుకొచ్చాడు. దీన్ని జార్జి నుంచి. ఓకేనా? మా చిన్నమ్మ, మా చిన్నాన్న, మా ఇంకో రెండో చిన్నమ్మ, మా చెల్లి, మా మరదలు తేలొచ్చారని చెప్పి మా ఇంటికి అయితే బకెట్ బిర్యానీ అయితే తీసుకొచ్చాడు. ఈ బకెట్ బిర్యానీ అందరూ అయితే వేసుకుని తిన్నారు. టేస్ట్ కూడా అయితే సూపర్ ఉంది. బకెట్ బిర్యానీకి 30 పీసుల దాకా అయితే ఇచ్చారు చికెన్ ముక్కలు. టేస్ట్ కూడా సూపర్ ఉందని చెప్పారు. ఓకేనా? మనం ఒక మనిషి కాడ నుంచి పెద్ద ఫంక్షన్లకు కూడా ఇలా అయితే సర్వ్ చేస్తారు. బకెట్ బిర్యానీ తక్కువ కాస్ట్లోనే ఎక్కువ క్వాంటిటీ బిర్యానీ అయితే వేస్తారు. చికెన్ బిర్యానీ. ఈ చికెన్ బకెట్ బిర్యానీ అడ్రస్ ఎక్కడ ఉందో, దీని కాస్ట్ ఎంత అయిందో తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే తప్పకుండా అడ్రస్ అలాగే ఎంత కాస్ట్ అయిందో కామెంట్ బాక్స్లో అయితే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మా వాళ్ళందరూ తినేసాక ఇంకా క్వాంటిటీ అయితే ఇంకా మిగిలిపోయింది. దాన్ని అయితే ఇక సాయంత్రం అయితే ఇక మళ్ళీ పెట్టుకుని అయితే తిన్నారు. ఒకరోజు మనం ఇంటికాడ ఏమీ వండట్లేదు, వండకుండా బద్ధకంగా ఉంటే ఇలా బకెట్ బిర్యానీ తెచ్చుకుని ఇంట్లో మంది అందరూ తినేయవచ్చు. తక్కువ రేట్లోనే ఎక్కువ క్వాంటిటీ బిర్యానీ అయితే ఇస్తారు. వీటికి కూడా కర్రీస్ ఒక 17 కర్రీస్ అయితే వేస్తారు. కర్రీస్ కూడా టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అట్లా కర్రీస్ కూడా గోంగూర కూర, అలాగే సాంబారు, చికెన్తో ఆనపకాయ సాంబారు, అలాగే సేరువా, పెరుగు చట్నీ కూడా అయితే ఇస్తారు ఫ్రెండ్స్. ఇలా 17 ఐటమ్స్ అయితే ఉంటే ఇంకో చూడండి. ఓకేనా? ఇలాగా మన ఇంట్లో ఎవరైనా వెజ్ తినకపోయినా, నాన్ వెజ్ తినకపోయినా వెజ్ కూడా కలిసి వచ్చేలాగా అయితే వీళ్ళు అయితే ఇస్తున్నారు.
బకెట్ బిర్యానీతో పాటుగా ఇలా 15 అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేసి నాకు మానిటైజర్కి అయితే అప్లై అయ్యేలాగా చెయ్యమని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? పెరుగు చట్నీ ప్యాకెట్స్ అయితే 4 ప్యాకెట్స్ అయితే ఇచ్చారు. 4 ప్యాకెట్స్. అలాగే కర్రీస్ అయితే 16 ప్యాకెట్స్ అయితే ఇచ్చారు. ఇలాగైతే ఇచ్చారు. దీని మొత్తం కాస్ట్ ఎంత అయిందో తెలుసుకోవాలంటే కామెంట్ అయితే చేయండి, నేనైతే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. ఈ చికెన్ బకెట్ బిర్యానీలోనైతే ఇందులో అంతా పెరుగు చట్నీ వేసుకుని తింటే టేస్ట్ కూడా బాగుందని చెప్పారు. నాకైతే విడిగా ఒక దోశ అయితే తెప్పించేసుకున్నాను. దోశ కాస్ట్ కూడా ఎంత అయిందో తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. ఓకేనా?